మీటింగ్ పెట్టలేదు. చైతన్య కాలేజీ స్టూడెంట్స్ అంటే
या ब्रह्माच्युत शंकर सरस्वती भगवती निःशेषजाड्य।
సో ఈ కార్యక్రమాన్ని మనం చాలా జ్యోతి ప్రజ్వలనంగా ప్రారంభించుకున్నాం. అందుకని ఇది దేదీప్యమానంగా ఉండాలి. కేఎల్ యూనివర్సిటీ అంతర్జాతీయ స్థాయి డైరెక్టర్ డాక్టర్ జె శ్రీనివాసరావు గారు, మా ప్రొఫెసర్ సనూప్ కుమార్ గారు, రాయలసీమ జిల్లా ఇన్ఛార్జ్ రాధాకృష్ణ గారు, వీరందరూ ఈరోజు ఇక్కడ విచ్చేస్తున్నారు. ముందుగా ఈ గారిని ఆహ్వానిస్తున్నాను.
డాక్టర్ జె శ్రీనివాసరావు గారు అండ్ అసిస్టెంట్ డైరెక్టర్ హెచ్ఎస్ఆర్ మూర్తి గారు, all faculty members, and afternoon is going to be wonderful afternoon for all of you.
ఇక అవన్నీ కట్టబెట్టి మీరు మీకు తెలుసో తెలియదో కానీ వాళ్ళు చాలా పెద్ద ఏ అదిగోండి. D Hansi 465, R Neetu Sri Lasya 465, Sairam 464, CH Sri Sivasai Pavan, SR City Govan, G Shanmukha Chowdary, K Tanvi Arya, M Narayana Neeraj, VKV Durga Karthikeya, N Gnanasiri, V Keerthi. మన పని చప్పట్లు కొడుతూనే ఉండాలి, ఏలూరు మొత్తం వినపడాలి. BiPC IB toppers Shamim Mohammed 435, Namburi Deepti 435, P Katyayani Kavya Deepak 435, M Sri Naga Chandrapriya 434, K Sujitha 430 433, Charishma G 429, NEET John Robinson 430.
తర్వాత చెప్పట్లే.
ఒక్కసారి లో MEC CEC IP toppers Sri Chaitanya Vadlamudi 486, M Roopa, M Amrutha 480, G Meenakshi 41. KL University wholeheartedly appreciate all the students.
99.31 వచ్చింది ఈ బాబుకి.
Shanmukha Chowdary.
ఇతను చదవాలి కానీ అంటే ఇతనికి ఎక్కడికైనా వెళ్ళొచ్చు, ఎన్ఐటీలో వస్తుంది, ఐఐటీలో వస్తుంది, ట్రిపుల్ ఐటీలో వస్తుంది, ఎక్కడైనా వస్తుంది. కానీ అక్కడ ఫీజు కట్టుకోవాలి ఎంత కొంత. మా దగ్గర కనుక వస్తే అతను 4 ఏళ్ళు ఒక్క రూపాయి కూడా కట్టవసరం. ప్లస్ ఎష్యూరెన్స్ ఏంటంటే మరి మిగతా వాళ్ళు అతనికి ఎష్యూరెన్స్ ఇవ్వలేకపోవచ్చు, ఎక్కడొచ్చినా వాళ్ళకి ఆ క్యాంపస్లో ఎష్యూరెన్స్ ఇవ్వలేకపోవచ్చు. కానీ మేము ఎష్యూరెన్స్ ఇస్తున్నాం. ఇతను మినిమంలో మినిమము 30 లక్షలు తక్కువ ప్యాకేజ్ అయితే రాదు ఇతనికి.
ఒక 10 మినిట్స్లో ప్రోగ్రామ్ అంతా అయిపోతుంది. అలాగే మీరు డిసిప్లైన్గా ఎదురుగానే చేసిన తర్వాత దిగిపోతారు. అలాగే మీ అందరూ కూడా ఫ్లయర్స్ ఇచ్చాం. లాస్ట్ అయిపోయింది అన్నప్పుడు మన కేఎల్ని ఒకసారి అలా చూపిస్తూ ఒకసారి అందరూ మ్యూజిక్ పెట్టి ఫ్లయర్స్ రెడీగా పెట్టుకోండి. అలా ఒకసారి అలా వస్తే లైవ్ లింక్ కూడా చాలామంది ఇది దేశవ్యాప్తంగా లైవ్లో కూడా చూస్తున్నారు. మన యూనివర్సిటీ, మన కేఎల్, మన విద్యా సంస్థని ఒక్కసారి మీరందరూ కూడా రెపరెపలాడిచ్చారు. 2 minutes, 2 minutes time ఉంది, 2 మినిట్స్ టైం. వీళ్ళందరూ మెడల్స్ ఇచ్చేసిన తర్వాత.
Okay. Now we will focus our total attention on without
Nagineni Gnanasiri 97.34 వచ్చింది. అండ్ లాస్ట్ వీరవల్లి కీర్తిశ్రీ 97.32 వచ్చిన ఏడుగురు శ్రీ చైతన్య క్యాంపస్ నుంచి జేఈ టాపర్స్ నిలిచిన ఏడుగురికి మేము ప్రత్యేక అభినందనలు తెలుపుతూ, వీళ్ళకి మీరు ఎక్కడొచ్చినా వెళ్ళండి, మీ డ్రీమ్ ఏదైతే ఉందో ఆ డ్రీమ్కి వెళ్ళండి. కానీ ఒకవేళ ఇన్ కేస్ మీరు అది కాదు అనుకుంటే కనుక ఈ ఏడుగురికి మేము ఇచ్చే ఆపర్చునిటీ 12 లక్షల రూపాయలు వెనక్కి ఇస్తాం. అంటే 4 సంవత్సరాల పాటు వాళ్ళకి అయ్యే ఖర్చు మేమే ఇస్తాము.
100% 4 years 1 rupee కూడా పే చేయవసరం లేదు. దట్టు ప్రతి ఒక్కరికి కూడా మినిమం 25 లక్షల ప్యాకేజీ వచ్చే విధంగా మేము ఇన్సూరెన్స్ ఇస్తాం. That is the brand of KL for placements.
ఇది ఒక హ్యాపీ మూమెంట్ మనందరికీ. మన కేఎల్ యూనివర్సిటీ. బాయ్స్.
కూర్చున్నారు. వెరీ వెరీ హ్యాపీ శ్రీ చైతన్య విద్యార్థులందరికీ కూడా.
అందరూ స్టార్ట్ చేయమంటారా? అందరికీ నమస్కారం. మీడియా మిత్రులందరికీ, వివిధ ఛానల్స్ నుంచి వచ్చిన మీడియా మిత్రులందరికీ కూడా, కేఎల్ యూనివర్సిటీ నుంచి అందరికీ కూడా నమస్కారం. ఈ రోజున ప్రతి సంవత్సరం మేము కండక్ట్ చేసే విధంగా ఈ సంవత్సరం ఈ రోజు కూడా మేము కండక్ట్ చేసిన ప్రోగ్రాము అవేర్నెస్ ప్రోగ్రామ్. ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత విద్యార్థిని విద్యార్థులకి ఎటు వెళ్ళాలి, ఏ కోర్సులు తీసుకోవాలి, ఎలాంటి కాలేజీలు ఎంపిక చేసుకోవాలి, ఏ కోర్సులు చేస్తే ఉన్నత విద్యా అవకాశాలు ఎక్కువ ఉంటాయి, ఉద్యోగ అవకాశాల్లో ఎలాంటి ప్లేస్మెంట్స్ వస్తాయి, ఎలాంటి ప్లేస్మెంట్స్కి ఎలాంటి ప్యాకేజీలు వస్తాయి, ఏ కోర్సుల్లో ఎంత స్కిల్లింగ్ తెచ్చుకోవాలి, ఏ విధంగా ఆ కోర్సుల్లో మనం తెలుసుకోవాలి, చేరే ముందే క్యాంపస్ గురించి, కాలేజీ గురించి, వాటి యొక్క వసతుల గురించి, వాటి యొక్క ప్లేస్మెంట్స్ గురించి ముందే తెలుసుకొని ఎలాగా వెళ్ళి చేరిన తర్వాత ఇబ్బంది పడే కంటే ముందే అన్ని రకాలుగా తెలుసుకొని వెళ్ళటం ఎంత ముఖ్యమో పిల్లలకి తెలియజెప్పే ఉద్దేశంతో కండక్ట్ చేసిన అతిపెద్ద ప్రోగ్రామే ఈరోజు జరిగిన అవేర్నెస్ ప్రోగ్రాము. దానికి ఈరోజు ఏలూరు శ్రీ చైతన్య క్యాంపస్ వేదిక అయింది. ఈ ఏలూరు మన గ్రౌండ్లో, గవర్నమెంట్ గ్రౌండ్లో ఈ వేదిక మీదుగా మేము పిల్లలందరికీ కూడా అడ్రస్ చేశాము. కోర్సుల గురించి, ప్లేస్మెంట్స్ గురించి ఈ అవగాహన కల్పించాం పిల్లలందరికీ. ఏ ర్యాంకులు వస్తే ఎక్కడ వస్తాయి, ఏ సీట్ వస్తుంది, ఎక్కడ ఏ విధంగా చదువుకోవాలి, చదువుకున్న తర్వాత ఎలాంటి ఉద్యోగ అవకాశాలకు వెళ్ళాలి, అలాగే చదువుకున్న తర్వాత మీకు మిగతా కోర్సులు అంటే ఫర్దర్ ఎడ్యుకేషన్కి వెళ్ళే పిల్లలకి ఎలాంటి విద్యా అవకాశాలు ఉన్నాయి, స్కాలర్షిప్స్ ఏ విధంగా వస్తాయి, విద్యాలక్ష్మి పోర్టల్ ద్వారా గవర్నమెంట్ వారు ఇచ్చే 10 లక్షల రూపాయల రుణం ఏ విధంగా తీసుకోవచ్చు, ఆ రుణం తీసుకొని ఎలా చదువుకోవాలి, దాన్ని ఎలా రీపే చేయాలి, ఇలాంటి అవకాశాలు అంటే నిరుపేదల దగ్గర నుంచి ఉన్నత స్థితిలో ఉన్న ప్రతి ఒక్క పేరెంట్ కూడా తెలుసుకోవాల్సిన మినిమం ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మేము ఈ రోజున విద్యార్థులందరికీ కూడా తెలియజెప్పడం జరిగింది. దానికి గాను పర్మిషన్ ఇచ్చినటువంటి ఏలూరు శ్రీ చైతన్య క్యాంపస్ మేనేజ్మెంట్ వారికి, తర్వాత ఇక్కడ వచ్చేసినటువంటి విద్యార్థిని విద్యార్థులకి, ఏజిఎం గారికి, ప్రిన్సిపాల్స్కి, అందరికీ కూడా, మీడియా మిత్రులందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు చెప్పుకుంటూ, కేఎల్ యూనివర్సిటీ 100 ఏళ్ళు అయినా సరే ఇదే క్వాలిటీ, ఇదే చరిత్ర కొనసాగిస్తుంది. 45 సంవత్సరాలు పూర్తి చేసుకున్న కేఎల్ యూనివర్సిటీ మరో 55 సంవత్సరాలు అయినా సరే ఇదే విధంగా ఇంకా కొత్త కొత్త శక్తులతో, కొత్త కొత్త నాలెడ్జ్తో, కొత్త కొత్త స్కిల్లింగ్తో పిల్లల్ని తయారు చేసి ప్రపంచానికి అందజేసే బాధ్యత కేఎల్ యూనివర్సిటీ ముందున్న అతిపెద్ద బాధ్యత. మేము దాన్ని సక్రమంగా నిర్వర్తించి సొసైటీకి, ప్రపంచానికి, దేశానికి సేవ చేయటమే మా అంతిమ లక్ష్యం. Thank you.